ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీరు ఇంట్లో ఉల్లిపాయలు కోస్తూ ఉంటారా? కోసేవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఇంట్లో సంబంధిత బాధలు, అంటే ఇంట్లో ఉండే బాధలు, గృహ బాధల నుంచి తొలగిపోవడానికి ఉల్లి ఒక అద్భుతమైన శక్తిగా ఉందని శాస్త్రం చెప్తుంది. ద్రౌపది సహనము, ఓర్పు, ఎంతో ధర్మబద్ధంగా ఉంటూ తనకొచ్చే సకల కష్టాలను ఓర్చుకుంటూ కుటుంబాన్ని లాక్కొస్తున్న ద్రౌపదికి శ్రీకృష్ణుడి నుంచి ఉల్లి ఇవ్వడం జరిగిందని చెప్తారు. తనలా ఏ ఇల్లాలు బాధపడకూడదని, ఉల్లిగా ప్రతి గృహంలో తోడుగా ఉంటుంది అని దాని అర్థం. కోస్తున్నప్పుడు, ఉల్లిపాయ కోస్తున్నప్పుడు కళ్ళమ్మటి నీరు వస్తాయి కదా, ఆ నీళ్ళ ద్వారా ధైర్యం చెప్తుంది అంటారు. కోస్తున్నప్పుడు కన్నీళ్ళు వస్తే చిన్న ఉల్లి ముక్కని నెత్తిని పెట్టుకోమని పెద్దలు చెప్తారు. ఎందుకంటే దానికోసమే. అందులో అంత పరమార్థం ఉంది. ఏ కష్టమైనా మీరు ఉల్లిపాయలు కోసేటప్పుడు వచ్చే కన్నీరు నుంచి పోతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాంటి ఉల్లిని పెంచితే ఇల్లాలు కష్టాల నుంచి, కుటుంబ కష్టాల నుంచి తొలగిపోతాయని ఒక నానుడి. ఎవరికైనా ఈ విషయం తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి పెద్దలు చెప్పే మాటలు. నేను మీకు శాస్త్రంలో ఉన్నదాన్ని మీకు ఈ చిన్న చిన్న వాటిని వివరిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసి 10 మంది మిత్రులకి ఈ వీడియోని Share చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.